సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 12న రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ ప్రకటించారు సార్ గిరిజనులు. మరి బంద్ ప్రకటించడానికి గల కారణాలు ఏంటి సార్?
అంటే అటవీ భూముల పరిరక్షణ చట్టం ఒకటి ఉంది, 1 of 70 అని.
ఓకే.
అంటే అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులు వాళ్ళ జీవితాల్లో సంక్షోభం లేకుండా ఉండటం కోసం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రకృతి వనరుల మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ జీవనానికి భరోసా కల్పిస్తూ గిరిజనేతరులు ఎవరూ కూడా అక్కడికి వెళ్ళి భూములు కొనకుండా ఉండటం కోసం కంట్రోల్ పెడుతూ తీసుకొచ్చినటువంటి యాక్ట్ అది. ఇప్పుడు ఆ యాక్ట్ వలన గిరిజనేతరులు వెళ్ళి అక్కడ భూములు కొనుక్కోవటం అనేది ఇబ్బందికరంగా మారింది. మారటంతో ఏం చేస్తున్నారంటే చాలామంది అయినప్పటికీ కూడా బినామీలను క్రియేట్ చేసుకుని ఎవరో ఒక ట్రైబ్ పేరుతో అక్కడ భూమి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి అక్కడ ఏదో రెస్టారెంటో హోటలో పెడతారు. వీళ్ళు వ్యాపారం చేసుకుంటూ వాళ్ళకు కొంచెం డబ్బులు ఇస్తారు. ఇది నడుస్తోంది ఆల్రెడీ, అన్ని చోట్ల నడుస్తున్న గొడవ ఇదే.
ఓకే.
కానీ కనీసం మాత్రంగా వాళ్ళకి ఏదో ప్రయోజనం నెరవేరుతుంది. నిజానికి వీళ్ళు ఎవరూ కూడా అక్కడికి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం లేదు, వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు అరకు ఉంది, అరకు పర్యాటక ప్రదేశం, అక్కడికి వెళ్ళి చాలా షూటింగ్లు అవి జరుగుతాయి. అక్కడ ఆ షూటింగ్లు లేకపోతే మరొక యాక్టివిటీ, ఈ యాక్టివిటీస్ ద్వారా, ఈ టూరిజం యాక్టివిటీస్ ద్వారా లబ్ధి పొందాల్సింది అక్కడ లోకల్గా ఉన్న గిరిజనులు, అంతే తప్ప మైదాన ప్రాంత వ్యాపారులు కాదు. మైదాన ప్రాంత వ్యాపారుల నుంచి గిరిజనులని తప్పించటం కోసం ఐటీడీఏలు ఏర్పడినాయి. ఐటీడీఏలు ఏర్పాటు చేసి అందులో భాగంగానే ఈ చట్టం తీసుకొచ్చారు. ఇప్పుడు అన్నిటినీ నిర్వీర్యం చేసి పడేసి నేరుగా ప్రభుత్వం అడవుల్ని కార్పొరేట్లకి కట్టబెడుతున్నటువంటి ఒక సందర్భం నడుస్తోంది. సో 1 of 70 ఉంటుందా ఉండదా అనే ఆల్రెడీ ఒక గొడవ, ఒక ఆందోళనలో గిరిజనులు ఉన్నారు. ఎందుకంటే మనకి విశాఖ మన్యం ప్రాంతాల్లో బాక్సైడ్ తవ్వకాల పేరుతో వాళ్ళని అక్కడ ఉన్నటువంటి గుట్టల మీద నుంచి ఖాళీ చేయించేటువంటి ప్రయత్నాలు చూసాం మనం. దానివలన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి బాక్సైడ్ తవ్వుకుంటే ఏం జరుగుతుంది, అక్కడ వాళ్ళకి ఇబ్బంది ఏంటి అంటే ఆ బాక్సైడ్ ఉండటం వలన ఆ గుట్టల మీద నీరు నిలబడుతుంది. అది ఒక క్యాచ్మెంట్ ఏరియాగా ఉపయోగపడి ఆ వాటర్ కిందకు వచ్చి వర్షం వలన వచ్చిన నీళ్ళు, వీళ్ళు ఇచ్చిన నీళ్ళు కాదు, వీళ్ళు బోరింగ్ నుంచి తీసిన నీళ్లు కాదు.
ఓకే.
వర్షం పడినప్పుడు అది క్యాచ్మెంట్ ఏరియాగా ఉపయోగపడి అక్కడి నుంచి ఒక నది, గోస్తని నది అనేటువంటిది ప్రవహించి ఆ నీళ్ళని విశాఖకు కూడా వాడారు.
విశాఖలో మంచి నీటి సరఫరా కూడా నీళ్లు వాడినటువంటి చరిత్ర ఉంది. ఇవన్నీ కాదు, మాకు ఇవేవి అక్కర్లేదు, మాకు అక్కడ ఉన్నటువంటి బాక్సైట్ కావాలని చెప్పి ఆ గుట్టలను తవ్వేయడానికి ప్రభుత్వాలు అక్కడున్న గిరిజనులు గెంటేసే ప్రయత్నం చేశారు. అయిపోయింది ఆ సినిమా. ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరుగుతోంది మొత్తం ప్రపంచం అంతా. వేదాంత అనే కంపెనీకి అడవుల్లో సేమ్ బాక్సైట్ తవ్వకం గొడవే ఇచ్చినప్పుడు రాహుల్ గాంధీ వెళ్ళి వాళ్ళతో కూర్చున్నాడు. ఆ రోజున కూర్చుని కొన్ని కొన్ని రాయితీలు వాళ్ళకు వచ్చేలాగా చేయగలిగాడు అంతవరకే. సో ప్రస్తుతం అటవీ సంపద మొత్తం కూడా కార్పొరేట్లకు కట్టబెట్టడం అనే ప్రోగ్రాం జరుగుతోంది. మణిపూర్లో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. అసలు 1 of 70 act ఉంటుందా ఊడుతుందా అనేటువంటి పరిస్థితిలో గిరిజనులు ఆల్రెడీ ఆందోళనలు చేస్తున్నారు, రోడ్ల మీదకి వచ్చున్నారు. ఈ టైంలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి తెలుగుదేశం నాయకుడు, స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు ఈ 1 of 70 తీసేస్తే మంచిదని బహిరంగంగా మాట్లాడేశాడు. మాట్లాడేసి గిరిజనులను అభివృద్ధి పథంలో తీసుకురావాలంటే గిరిజనేతరులు లోపలికి వెళ్ళి ఏదో చేయాలని చెప్పి ఈయన మాట్లాడేశాడు. అసలు అభివృద్ధి అనేదే జీవితాలకి ఇప్పుడు అభివృద్ధి అనే పేరుతో ప్రజల్ని దోచుకోవడం అనేది ఒక ప్రోగ్రామ్గా డిజైన్ అయింది. మార్కెట్ ఎకానమీ అనేది అభివృద్ధి అనే పేరుతోనే జనాల్ని వేధిస్తుంది. అభివృద్ధి కింద నలిగిపోయి నాశనం అయిపోతున్న జీవితాలు చాలా ఉన్నాయి. ఇలా నాశనం అయిపోయిన జీవితాలన్నీ కూడా నిర్వాసితులైపోయి ఎక్కడో చోట కాలం రోడ్ల మీద బతుకుతున్నారు వాళ్ళు. హైదరాబాదులో రోడ్ల మీద పడుకునే వాళ్ళందరూ, అలాగే ఇక్కడ శరణాలయాల్లో పడుకుంటున్న వాళ్ళు, ముష్టెత్తుకుంటున్న వాళ్ళు, వీళ్ళలో మెజారిటీ ఎక్కడి నుంచో ఏదో ప్రాజెక్ట్ కింద నిర్వాసితులైన వాళ్ళే. వాళ్ళలో ఎక్కువ గిరిజనులే ఉన్నారు, ట్రైబ్సే. ప్రాజెక్టుల కింద అటవీ భూములు కదా కొట్టేసేది. అటవీ భూములు కొట్టేసిన తర్వాత అక్కడ నిర్వాసితులైన జనాలే ఇక్కడికి వచ్చి ముష్టెత్తుకుంటున్నారు.
ఓకే.
కాబట్టి అభివృద్ధి అనేది చాలా ప్రమాదకరంగా మారిపోయింది ప్రజల జీవితాల్లో. ఎక్కడ ఏ అభివృద్ధి వచ్చి జనాల్ని చంపేస్తుందో అని భయపడుతున్నారు జనాలు. కాబట్టి ఇప్పుడు ఈయన దాన్ని సెన్సేషనల్ స్టేట్మెంట్లా మాట్లాడాడు. మాట్లాడి ఈ 1 of 70 తీసేస్తే అద్భుతంగా ఉంటుంది అని చెప్పాడు. అంటే రకరకాల వ్యాపారాలు లోపలికి వెళ్ళిపోతాయి, వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది మారుతున్నాడు ఈయన. ఇది చాలా ఓవర్ హ్యాండెడ్ స్టేట్మెంట్. మీరు ఆల్రెడీ అదే చేస్తున్నారు, మీరు అదే ఇంకో చేత్తో చేస్తున్నారు రహస్యంగా. ఇప్పుడు నగ్నంగా మేము వచ్చేస్తామని చెప్పడం ఇది. దాంతో ఇప్పుడు లోకల్గా ఇప్పటి వరకు అర్థం కానటువంటి ప్రాంతాల వాళ్ళకు కూడా విషయం అర్థమవుతుంది. అర్థమై ఆల్రెడీ గిరిజన సంఘాలు ఆందోళనకు దిగినాయి. దిగి చాలా ప్రాంతాల్లో, పర్టికులర్గా వైజాగ్ ఏరియాలో, విశాఖ మన్యం ప్రాంతాలలో కొంచెం కదలిక మొదలైంది. వాళ్ళు ఆల్రెడీ రాస్తారోకోలు చేస్తున్నారు అక్కడ, ఆయన తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి అని. ఇదే క్రమంలో ఇప్పుడు 12వ తారీఖు రాష్ట్ర బంద్కి పిలుపునిచ్చారు. రాష్ట్ర బంద్కు పిలుపునివ్వటం అంటే వీళ్ళు విస్తృత ప్రజల మద్దతు కోరుకుంటున్నారు. ఇదేదో కేవలం మా సమస్య అనుకోకండి, ఇదేదో గిరిజనుల సమస్య అనుకోవద్దు, ప్రతి విషయంలోనూ ఇదే జరుగుతుంది, ప్రతి కులం విషయంలోనూ ఇదే జరుగుతుంది, ప్రతి సెగ్మెంట్ విషయంలోనూ ఇదే జరుగుతుంది. కాబట్టి కార్పొరేట్ రాజ్యం మన మీద జులుం చేయటానికి సిద్ధపడిపోతుంది, అది నగ్నంగా మారుతోంది. ఇప్పటి వరకు వేసుకున్నటువంటి గుడ్డలను కూడా విప్పదీసేసి నగ్నంగా మన మీద దాడి చేయడానికి సిద్ధమవుతోంది. కాబట్టి దీన్ని ఎదుర్కోవటానికి ప్రతి ఒక్కళ్ళు సిద్ధం కావాలి సమాజంలో అనేటువంటి పద్ధతిలో వాళ్ళు అందుకని ఏజెన్సీ బంద్ అని చెప్పలా, ఏపీ బంద్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ బంద్ అనే విస్తృత పిలుపునివ్వటం వెనకాల సమాజంలో ఉన్నటువంటి ఇతర, అంటే గిరిజనుల ఎలాగైతే సఫర్ అవుతున్నారో అలాగే దళితులు కూడా సఫర్ అవుతున్నారు. ప్రస్తుతం అణిచివేతకు గురవుతున్నటువంటి అన్ని సమూహాలని ఒక చోటకు తీసుకొచ్చి తమ నిరసనకి వాళ్ళ బలం, వాళ్ళ నైతిక మద్దతు కోరుతూ, అలాగే వీళ్ళ సమస్యలకి మేము కూడా మద్దతుగా నిలబడతాం అనేటువంటి ఒక ఐక్య సంఘటనలో భాగంగా వాళ్ళు ఏపీ బంద్ అనేటువంటి పిలుపునిచ్చారు.
ఓకే.
అందుకని ప్రస్తుతం అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చినటువంటి ప్రకటన అది నిప్పు రాజేసింది, మంట మండుతోంది. ఈ నిరసన సెగలు మొదలైనాయి. ఇప్పుడు ప్రభుత్వం దీని మీద ఎలాంటి స్టాండ్ తీసుకుని ఏం మాట్లాడుతుంది అనేది చూడాలి. తెల్లారులేస్తే నా ప్రజలు, నా దళితులు, నా ఆదివాసీలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతాడు? ప్రజలందరికీ అన్నీ అందాలి అని చెప్పి రోజు మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతాడు? అంటే ఇప్పుడు దీని మీద స్టాండ్ ప్రకటించటం బట్టి వీళ్ళ జీవితాలు ఏమిటి అనేది తెలిసిపోతుంది. అంటే అన్ని రాజకీయ పార్టీలు, పర్టికులర్గా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, అధికార రాజకీయాల్లో ఉన్న అన్ని పార్టీలు మార్కెట్ ఎకానమీని అంగీకరించక తప్పని పరిస్థితి. అందుకని ఇప్పుడు గిరిజనులు రోడ్డు మీదకి వచ్చినటువంటి గిరిజనులకు మద్దతుగా నోరిప్పటానికి ఎవరికైనా భయమే. జగన్మోహన్ రెడ్డికి భయమే, పవన్ కళ్యాణ్కి భయమే.